Saheba Subramanyam యాక్చువల్గా ఒక మలయాళం ఫిల్మ్ రీమేక్ అండి. ఆ సినిమా నాకు చాలా ఇష్టం. ఆ, తట్టత్తిన్ మరియత్తిన్ అని కొంచెం టంగ్ ట్విస్టర్, అది గుర్తుండడం ఎక్కువసేపు పడుద్ది. I was a huge fan of that trailer అనమాట. ఒక బ్యాక్గ్రౌండ్ ట్యూన్ ఉంటుంది, ఓ సాయిబా అని. I I was a huge fan of that song. Shaan Rahman, I know if you hear, but hello, fab stuff brother, fab stuff. నాకు ఆ సినిమా అన్న ఆ ట్యూన్ అన్న చాలా ఇష్టం. ఇన్ఫ్యాక్ట్ అది నేను చూసినప్పుడు ఇది ఎప్పుడు ఏదో ఒక రోజు రీమేక్ చేయగలిగితే బాగుంటుంది అనుకున్నా. And the hero here has gotten the opportunity. You couldn't have gotten a better launch, both of you for that matter. Trailer made roles ఇవి. అండ్ శశికిరణ్ గారు, I have this feeling where somewhere I feel when a lady comes to direct, ఎప్పుడూ ఒక లవ్ స్టోరీని చాలా బ్యూటిఫుల్గా ట్రీట్ చేస్తారు. ఈ సినిమా నేను నా ఫిల్మ్ రారాకృష్ణ డబ్బింగ్ పూర్తి చేసి బయటకు వస్తుంటే అదే స్టూడియోలో ఎడిటింగ్ జరుగుతుంది. So the hero and the producer తీసుకెళ్ళి నాకు రషెస్ కొన్ని చూపించారు. చాలా బ్యూటిఫుల్గా ట్రీట్ చేశారండి. ఆ, ఆవిడున్న position very beautifully treated, cinematography బ్రిలియంట్గా ఉండింది. అండ్ MS Narayana గారి డాటర్, MS Narayana గారికి నాకు ఒక చిన్న అనుబంధం ఉంది. నా రెండు solo hero films routine love story, Venkatadri రెండులో ఆయన ఉన్నారు. అండ్ నన్ను చాలా సపోర్ట్ చేశారు. ఆయన డాటర్ అయ్యి ఉండి ఆవిడ కమర్షియల్గా ఎలాంటి సినిమాని ట్రీట్ చేసుకుంటుంది, స్లాప్స్టిక్ హ్యూమర్ action, ఒక బ్యూటిఫుల్ సోల్ఫుల్ లవ్ స్టోరీని ఆవిడ ఎంచుకున్నారు. So really hats off to you for that. So wishing the entire team all the very best. And producer గారు ఒక మంచి లవ్ స్టోరీని నమ్మి చేశారు. So I'm hoping this is start a trend where ఒక కొత్త జానర్ ఫిల్మ్స్ బయటకు వస్తాయని చెప్పి. So all the very best the entire team.
So me favourite పాట మా కోసం. అందరు హీరోస్ నడితే మేము సింగర్స్ కాదు, సింగర్స్ కాదు అంటున్నారు. So
Oh no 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 no. Oh no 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 no. ఏదోలా ఉందే నువ్వే లేక, ఏమీ బాలేదే నువ్వు వెళ్ళాక, ఏం చెయ్యాలో పాలు పోక, ఉన్నా నీ కళ్ళు నిద్రరాక. Oh no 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 no. నువ్వే నా సంతోషం, నువ్వు గిల్లవే నా ప్రాణం. Oh I miss you, oh I miss you, I miss you deep down in here.
beautiful, beautiful. Thank you so much Raghu గారు, it's a pleasure.